శోభితకి basic human skills లేవంటున్న నాగ చైతన్యకి దిమ్మ తిరిగి రిప్లై ఇచ్చింది శోభిత.
Skin, hair, weave, no matter how much you do.
మొన్న నాగ చైతన్య అత్త కూడా శోభిత కోసం ఏమందో తెలిస్తే షాక్ అయిపోతారు. శోభిత నాగ చైతన్యలు పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఏదో ఒక విషయంపై వీరు నెగిటివిటీ ఎదుర్కొంటూనే వస్తున్నారు. నాగ చైతన్య సమంతను మోసం చేశారని ఒకసారైతే, మరోసారి శోభిత నాగ చైతన్యని ట్రాప్ చేసింది అంటూ ఆ మధ్య చాలానే వార్తలు వచ్చాయి. అయితే ఈ మధ్య నాగ చైతన్య అత్త ఒక ఇంటర్వ్యూలో వచ్చి శోభిత మంచిదని చెప్పడం, సమంత నాగ చైతన్యలు కలిసి ఉన్నప్పుడు శోభితకు అసలు సంబంధమే లేదని చెప్పడం, తన తప్పు లేదని ఇప్పుడే తెలిసిందంటున్నారు నెటిజన్లు. అయితే అక్కినేని ఫ్యామిలీ అంతా వారసుడు కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ కోడలు శోభిత మాత్రం సినిమా షూటింగ్స్ లో చాలా బిజీగా ఉంది. ఆ మధ్య ఒక డబ్బింగ్ చెప్తూ కూడా ఫొటోస్ ని షేర్ చేసింది. ఇప్పుడు ఏకంగా సినిమా సెట్ లోనే వంటలు చేస్తూ నాగ చైతన్యకు దిమ్మ తిరిగే కౌంటర్ వేసింది. అయితే అసలు ఏం జరిగిందంటే, శోభిత నాగ చైతన్య పెళ్ళైన కొత్తలో వోగ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. అక్కడ వీరికి మీరిద్దరిలో ఎవరు బాగా వంట చేస్తారు అని ఒక ప్రశ్న ఎదురైంది. దీనికి నాగ చైతన్య శోభితకి అస్సలు వంట రాదని, హాట్ చాక్లెట్ అండ్ కేక్స్ నా కోసం చేస్తుంది కానీ అది వంట కాదని చెప్పడం, అవి నీకు లేని బేసిక్ హ్యూమన్ స్కిల్స్ అని రిప్లై ఇచ్చారు నాగ చైతన్య. అయితే తాజాగా సినిమా సెట్ లో వంటలు చేస్తూ శోభిత ఫొటోస్ ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ కి బేసిక్ హ్యూమన్ స్కిల్స్ అనే క్యాప్షన్ కూడా ఇచ్చింది. అయితే ఆ ఫొటోస్ కి నాగ చైతన్య కూడా స్కిల్స్ ని ఆస్వాదించేందుకు ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేశారు. ఇక ఫ్యాన్స్ అంతా మీకు వంటలు వచ్చా అక్క అంటూ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు.